హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు పూరీలు బాగా పొంగుతూ రావాలంటే ఎలా చేయాలో కొన్ని టిప్స్ తోటి మీకు చూపిస్తానండి. ఇది వెజ్, నాన్ వెజ్ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పూరీలు ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నెలో నేను 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నా అండి. దీనికి రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ మాయన వేసుకోవాలి. అలాగే నూనె 1 స్పూన్ వేసుకోవాలండి. ముందుగా పొడి పిండిలో ఈ నూనె అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు బాగా పొంగుతూ మృదువుగా బాగా వస్తాయండి. మీరు కావాలంటే ఇందులో 1 స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసుకొని కలుపుకోవచ్చు అండి. అప్పుడు కూడా పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. నేనైతే ఏం కలపట్లేదండి. నేను ఇందులో వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా బాగా ముద్దగా కలుపుకుంటున్నాండి. ఇది చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోకూడదండి. ఇలా ముద్ద కలుపుకున్నాక ఇంకొక హాఫ్ స్పూన్ నూనె అంతా వేసుకొని ఇలా ముద్దకంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి ఈ పిండిని. లేదంటే కనీసం ఒక 10-15 నిమిషాలన్నా నానబెట్టుకోవాలి. నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయితే దీన్ని ఇంకొక 2-3 నిమిషాలు ఇలా మెత్తగా పిసుక్కోవాలండి. అప్పుడు బాగా సాఫ్ట్గా వస్తుంది పిండి. చూడండి, నేను ఈ విధంగా గట్టిగా కలుపుకుని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మీడియం సైజ్ పూరీలు చేసుకోవడానికి చిన్న చిన్న ఉండలు చేసుకుంటానండి. పూరీలు కాస్త చిన్నగా చేసుకుంటేనే బాగుంటుందండి. తెలంగాణలో అయితే ఖచ్చితంగా ప్రతి సందర్భంలో చేసుకుంటారండి. అది శుభకార్యాలకు కానీ, పితృకార్యాలకు కానీ, పండుగలకు కానీ, బోనాలప్పుడు, బతుకమ్మప్పుడు ఎప్పుడైనా చేసుకుంటారు. పూరీలు చేసుకుంటేనే వాళ్ళు పండగలాగా ఫీల్ అవుతారండి. అంత ఎక్కువగా చేసుకుంటారు. బాగా ఇష్టంగా కూడా తింటారండి. గెస్టులు వచ్చిన ఏ చిన్న పనికైనా సరే అండి, బర్త్డేలకు కానీ దేనికైనా అంత అంత ఇష్టంగా చేసుకుంటారండి. ఈ పూరీలు కూడా నూనెతో చేసుకుంటే బాగుంటుందండి. పొడి పిండి కంటే కూడా నూనె పాడైపోయకుండా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలా పూరీలు చేసుకోవాలండి. పూరీలు చేసుకుంటూ కాల్చుకోవడం కంటే వాటిని కొంచెం ఆరబెట్టుకున్నాక కాల్చుకుంటే బాగా పొంగుతాయండి. ఇలా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే పూరీలు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే బాగా పొంగుతూ వస్తాయండి. నూనె ఏమాత్రం చల్లగా ఉన్నా అంత బాగా పొంగవండి. ఈ పూరీలు కూడా కాస్త మందంగా చేసుకుంటేనే బాగా పొంగుతాయి, మరి పల్చగా కాకుండా. చూడండి, ఈ విధంగా నూనెలో వేసుకున్నాక ఒక 2-3 సెకండ్ల తర్వాత ఇలా గరిటెతోటి ప్రెస్ చేస్తుంటే బాగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చేసుకోవచ్చండి. వేడివేడిగా తినేదానికి కొంచెం లైట్గానే ఇలా ఉంటే బాగుంటుందండి. మరీ ఎర్రగా కాల్చుకుంటే క్రిస్పీగా తినేదానికి అంత బాగోదు. ఒకవేళ మీరు 2-3 రోజులు స్టోరేజ్ ఉండాలనుకుంటే మటుకు కొంచెం ఎర్రగా కాల్చుకోండి. అప్పుడు ఆరబెట్టుకొని తింటే కూడా 2-3 రోజులైనా ఈ పూరీలు బాగుంటాయండి. నేనైతే చికెన్ కర్రీతోటి తింటున్నాను అండి ఈ పూరీలు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుంటే షేర్ చేయండి.